రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో పర్యటించారు. ఈ సందర్భంగా పంచాయతీ శాఖ, నీటిపారుదల శాఖ, గృహ నిర్మాణ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం హుజూర్ నగర్ పట్టణంలోని ఫనిగిరి గట్టులో నిర్మాణంలో ఉన్న హౌసింగ్ కాలనీని పరిశీలించారు. రెండు వేల నూట అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మూడు నెలల్లో పూర్తి చేసి లబ్ధిదారులకు పారదర్శకంగా అందిస్తామని మంత్రి పొంగులేటి భరోసా ఇచ్చారు. ఆరు లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారని అసెంబ్లీలో గత ప్రభుత్వాన్ని అడిగితే సమాధానం లేదని విమర్శించారు. బలహీన వర్గాలకు ఎక్కువ ఇండ్లు కట్టించి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేసి అసలైన లబ్ధిదారులకు అందించాలని కలెక్టర్కు సూచించారు.
నేను హౌసింగ్ మంత్రి ఉన్నప్పుడు ఆ రోజు ఈ గుట్ట మీద ఉన్న సీతారామచంద్ర స్వామి గుడి యొక్క ల్యాండ్ ఎనభై తొంభై ఎకరాల ల్యాండ్ కి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఈ గుడికి పదిహేను ఇరవై కోట్ల రూపాయలు ఇప్పించి ఈ ల్యాండ్ టేక్ ఓవర్ చేసి ఒక రెండు వేల ఇండ్లు, ఒక రెండు వేల ఇండ్ల స్థలాలకి ఈ ప్రాంతాన్ని తయారు చేసినాము. మరి రాజకీయ కోణంలో మరొకటి, నేను చూస్తుండగానే ఎమ్మెల్యేగా ఎంపీగా ఒక అర డజన్ మంత్రులు వచ్చి ఈ హౌసింగ్ కాలనీకి ముప్పై కోట్లు ఇచ్చినామని, నలభై కోట్లు ఇచ్చినామని శంకుస్థాపన చేసిండ్రు. ఆరు నెలల క్రితం అనుకుంటా మంత్రి కేటీ రామారావు గారు వచ్చి ఇక్కడనే ఈ రెండు వేల ఫ్లాట్లు మేము పూర్తి చేస్తాం అని ఒక ముప్పై కోట్లు మంజూరు చేశారు. ఇక్కడే ఇక్కడే వచ్చిన ఈ క్యాంప్ ఆఫీస్ లో ఇక్కడే మీటింగ్ పెట్టిన వాళ్ళు.
పలక పలకల వరకే వాళ్ళు వేసేది.
అది శిలాఫలకం వరకే మిగిలిపోయింది. గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారి చొరవతో, వారి మంజూరుతో రెండు వేల ఒక వంద అరవై ఫ్లాట్లు పూర్తి చేసే ప్రయత్నం భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఈనాడు ఈ హుజూర్ నగర్ నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో వందలాది ఇందిరమ్మ ఇళ్లు కట్టించిన ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానిది. మళ్లీ మీ దీవెనలతో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎన్నికల్లో మీ ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఏర్పడింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ గుండెల్లో ఏవైతే ఆశిస్తున్నారో, మీ మనసులో ఏదైతే తలుస్తున్నారో ఆ తలిసిన ప్రతి కార్యక్రమాన్ని ఈనాడు చిత్తశుద్ధితో ఇందిరమ్మ రాజ్యంలో చేయటానికి పరిపాలకుల్లా కాదు, మేము మీ సేవకుల్లా మేమందరం పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని. అసంపూర్తిగా పూర్తయిన ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్ళు ఏవైతే కట్టారో కొంతవరకు, ఇంకా దానికి నలభై కోట్లు ఖర్చు అవుద్దా, నలభై ఐదు కోట్లు ఖర్చు అవుద్దా, యాభై కోట్లు ఖర్చు అవుద్దా, ఆర్భాటంగా మేము శిలా ఫలకాలు వేయం.
శిలాఫలకాలు వేసి ఫోటోలకి పోజ్ ఇవ్వం. రాబోయే మూడు నాలుగు నెలల లోపే ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్ళని వందకి వంద శాతం కంప్లీట్ చేసి అర్హులైన వారికి అర్హులైన వారికి స్థానిక మంత్రి గారి చేతుల మీదుగా ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వబోయే హౌసింగ్ స్కీము ఇదేనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నా.